నమస్తే IT friends, welcome back to Bujji'sKishan channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇప్పుడే రిసెప్షన్కి వెళ్ళేసి వచ్చినాము, ఇంకా లైవ్ అయితే చేస్తున్నా. ఇంకా రాగానే పల్లకిలోన ఎవరు ఫస్ట్ లైక్ వస్తారో చూద్దాం. ఉషా అమ్మా, హాయ్ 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 తల్లి, welcome to the live తల్లి, welcome to the live. Susmitha hi పెద్దమ్మా, long long ago back. Telugu hi hi Usha looks. Kavyasri hi, like number one, thank you Kavya. ఈ మధ్య అమ్మ లైక్ వస్తలే. Shameena Begum like number one, thank you. Hi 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 like అమ్మ, thank you Susmitha. I like you పెద్దమ్మ, <laughs> thank you తల్లి. Kavya please like share subscribe all friends అమ్మగారు, <laughs> thank you తల్లి, thank you so much రా. ఓ బిగ్ బాస్ హాయ్ అమ్మా, హాయ్ బేటా, welcome to the live. Kavya good evening అమ్మగారు, గుడ్ ఈవినింగ్ బేటా. Like number six, thank you thank you thank you so much. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేను సూపర్ ఉన్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకెవరు ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ఇచ్చుకోండి అమ్మకి. మౌనంగానే ఎందుకని మొక్క నీకు చెబుతుంది అమ్మా. మళ్ళీ వస్తా, రీల్ అప్లోడ్. ఓకే డన్ తల్లి, బట్ డన్ బంగారం, డన్ డన్ డన్. దేవత గుడిలో ఉంటుంది కదా, ఇప్పుడు ఏంటి లైవ్లో ఉంది, బ్లెస్ మీ అమ్మవారు. నాన్న ఎంత పెద్ద మాట అన్నావు రయ్య నన్ను. Thank you beta, thank you so much నాన్న, thank you very much, thank you so much. అమ్మకి అంత పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చినందుకు అమ్మకి. ఇంకా ఏంటి విశేషాలు? ఫస్ట్ ఫస్ట్గా అమ్మకి లైక్స్ ఇచ్చుకోండి. అన్ను శ్రీ కడారి హాయ్ హాయ్ తల్లి, welcome to the live, thank you so much for watching the live. K B N S hi అక్క, హాయ్ తల్లి, welcome to the live, thank you so much తల్లి, లైక్ వచ్చిన thank you very much రా. ఇంకెవరైనా లైక్ చేయకుండా ఫస్ట్ ఫస్ట్గా అక్కకి లైక్ అమ్మకి లైక్ ఇచ్చుకోండి. అర్చన అర్చన హాయ్ అమ్మ, హాయ్ తల్లి, welcome to the live, thank you so much తల్లి లైక్ వచ్చినందుకు. ఇంకెవరైనా లైక్ చేయకుండా ఫాస్ట్గా అక్కకి అమ్మకి లైక్ ఇచ్చుకోండి ప్రేమతో యశోదమ్మకి. చాలా బాధగా ఉందక్క. ఎందుకురా, ఎందుకు తల్లి, ఏమైంది? ఛానల్ బాగానే గ్రోత్ అవుతుంది కదా నీది. అమ్మా నా దిష్టి తగిలేలా ఉంది అమ్మా, దిష్టి తీసుకో. అమ్మకి ఏం దిష్టి తగలేదు, మీ ప్రేమ ఉన్నంతసేపు అమ్మకి ఏం కాదు. దుర్గాంబిక వన్ టూ త్రీ, మేము మీరు మిస్ ఇండియాకి ట్రై చేయొచ్చు కదా. అంత వద్దులే తల్లి, మనకి అంత సీన్ కూడా లేదు.
అమ్మ క్యూట్గా ఉన్నావు, బ్యూటిఫుల్ బంగారం మా అమ్మ. అదే మీ ప్రేమ కన్నయ్య అదంతా. ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ పడిందక్క. రీయూజ్డా? నాకు అసలు తెలీదు రీయూజ్డ్ అంటే. ఏమైంది ఏమైంది నా అర్థం కాలే నాకు. తిన్నావు మేడం? ఫంక్షన్కి వెళ్ళా కదా. Janukula Nandini Mudiraj hi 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 Nandini hi hi రా. Okay okay Nandini, అయినో అయినో ఓకే గుర్తుపట్ట. Prasad Sheri hi, Vinu Varun hi, Padimindi Sivaprasad అక్క జ్యోతి హాయ్ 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 తల్లి, welcome the live, thank you so much like వచ్చినందుకు. రామ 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 నీలి మేఘ శ్యామ శ్రీలం తెల్ల పూసలు చేయి నీకు చాలా అందంగా ఉంది. Thank you అండి, thank you so much. అందులో అమ్మవారు ఉంది, ఇంకా అమ్మవారు ఇంకా. Thank you so much. కొన్ని వీడియోస్కి చాగంటి గారి వాయిస్ వాడిన కదా, అందుకే మోనిటైజేషన్ ప్రాబ్లం పడింది. అయ్యయ్యో, ఏ పెద్ద వీడియో? ఫస్ట్ ఛానల్కా సెకండ్ ఛానల్కా? ఫస్ట్ ఛానల్ ఫిఫ్టీ క్రాస్ అయింది చూడు దానికా? అమ్మ అమ్మ ప్రామిస్గా చెప్తున్నా, నేను చూస్తూ ఉంటే అమ్మవారిలాగా ఉన్నావమ్మా. నిజంగా ఒక్కసారి బ్లెస్ చేస్తే ఆ దేవత బ్లెస్ చేసింది అనుకుంటామమ్మా. Love you, love you too Konda, love you too Kannayya, love you too super తండ్రి. అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి కన్నయ్య. నన్ను అమ్మగా ప్రేమిస్తున్నావు కాబట్టి అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి నీకు, ఓకేనా? అయ్యయ్యో, అయినాక ఇలాంటి ప్రాబ్లం రావడం చాలా. అవునా? ఓకే ఓకే, ఫస్ట్ ఛానల్ అక్క. మరి దానికి సొల్యూషన్ ఏంటి అన్నారు? నేను శ్రీకృష్ణ ట్రావెల్స్ వల్ల పా పాపని. My name is Maheshwari. Hi Maheshwari cutie, చాలా క్యూట్గా ఉన్నావు తెలుసా. చూస్తున్నా వీడియోస్ చేస్తున్నావు తనే కదా, నువ్వు డాడీతో చేసే అమ్మాయి కదా నువ్వు. చూస్తున్నాను, బాగా చేస్తున్నావు, అందంగా ఉన్నావు. నా దిష్టి తగులుతుంది నీకు. అండ్ డాడీ నన్ను అక్క అని పిలుస్తాడు, ఆంటీ అని పిలిచేసే, ఇంకా నన్ను అత్త అని పిలిచి. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు? భువనగిరి నుంచి అండి. వీడియోస్ డిలీట్ చేయాలంట. వీడియోస్ డిలీట్ చేయాలా, వాయిస్ డిలీట్ చేయాలా? ఒకసారి కనుక్కో మంచిగా నువ్వు. అమ్మవారు తిన్నారా కన్నయ్య? శ్రీనివాసన్ ఆంటీ మీరి ఆంధ్ర వాళ్ళ ఎక్కడ? మీరి ఆంధ్ర వా ఆంధ్ర వాళ్ళ ఎక్కడ? మీరు ఆంధ్ర వాళ్ళ ఎక్కడ? కానీ తెలంగాణ నాన్న, తెలంగాణ. అత్తమ్మ డాడీ నన్ను అక్క అంటాడు, అందుకే అన్న అట్లా. వాయిస్ డిలీట్ చేయడానికి రాదు కదక్క. ఓకే ఓకే, thank you అత్తమ్మ. ఓకే తల్లి Maheshwari hi, hello mummy, hi Sandhya, hi hi, welcome to the live, thank you so much for watching the live. అల్లుడు గారు ఏం చేస్తున్నారు? కాలా హేమంత్ సాయి హాయ్ ఏంటి బాగున్నారు, సూపర్గా ఉన్నాను. సీతమ్మ అందాలు ఈపీపీఎస్ హాయ్ అక్క, బాగున్నా, సూపర్గా ఉన్నాను. హాయ్ అక్క, బాగున్నారా? లైక్ కొట్టా, thank you. Suresh Ambati hi. చాలా నాకే బాధ అనిపిస్తుంది నువ్వు అలా చెప్తుంటే, ఏంటి ఎంత పెద్ద మాట చెప్పావు నాకేంటి అని. Suresh Ambati hi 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 hi. ఇంకా లైక్ చేయకుండా ఫాస్ట్గా లైక్. అమ్మా నేను చూడ బుద్ధి అవ్వ అవ్వట్లే, నేను చూడ బుద్ధి అవ్వట్లే అమ్మా, నాకు ఆ దేవత కనిపిస్తుంది. Thank you నాన్న. సురేష్ అంబాటి హాయ్. లావణ్యలో హాయ్ అమ్మ, బాగున్నారా? వంట అయ్యిందా? హాయ్ బేటా, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? నేను సూపర్గా ఉన్నాను. Like number fifteen, thank you thank you రా మహేశ్వరి. నేను మహి పిలుస్తా ఇప్పటి నుంచి, అత్త అన్నావు కదా మహి అని పిలిచేసా. Thank you Mahi. అమ్మ ఈరోజు చాలా అందంగా ఉన్నారు. Thank you Lavanya, thank you so much రా అత్తమ్మ. Thank you తల్లి. Durga Chandrika hi teacher, hi hi రా, welcome to the live. Anitha Kammuni hi అమ్మా. వద్దులే అక్క, సారీ, మీ లైవ్ చూడ చూడగానే చెప్పాలనిపించింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది నువ్వు ఆ విషయం చెప్పాక, నేను ఫీల్ అవుతున్నాను. కలకొండ నవీన్ హాయ్ మేడం, బాగున్నానమ్మా. దుర్గా చంద్రిక ఈరోజు డ్యూటీ లేదు, ఈరోజు లీవ్ పెట్టాను రా, ఈరోజు రిసెప్షన్కి వెళ్ళాను, లీవ్ పెట్టాను. అన్నయ్యో హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అన్నయ్య, ఎలా ఉన్నారన్నయ్య? మీరు ఏ టీచర్? తెలుగు టీచర్. Swarnalatha Meena hi aunty, మీ వాయిస్ సూపర్, thank you తల్లి. సబ్జెక్ట్ తెలుగు. ఈరోజు ఏం స్పెషల్? ఈరోజు మేము రిసెప్షన్కి వెళ్ళాం కదా, no special. I do how are you darling? Sorry అండి, డార్లింగ్ నాకు నచ్చవు, ప్లీజ్. ఏదన్నా అమ్మ అక్క ఒకటి పక్కన మెన్షన్ చేయండి, యాక్సెప్ట్ చేస్తాను. Please not calling me darling, don't call me darling. ఎందుకంటే నేను అమ్మ అమ్మలాగా అందరూ పిలుస్తూ ఉంటారు హ్యాపీగా. అలా అలాంటప్పుడు నాకు ఈ మాట నచ్చదు, సారీ ఏమనుకోవద్దు. వై ఎందుకు వై మహి, ఎందుకు వై? రాబోయి చందమా మా వింత గాథ వినుమా. ఇవాళ ఏంటి ఎవరు రాలేదు పిల్లలు? పిల్లలంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? మతమేమో తనది పరమతమసలే పడదోయ్. అత్తమ్మ నువ్వు సూపరా, thank you thank you కోడలా. Latha hi aunty, hi hi beta, welcome to the live. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. తన మతమేమో తనది పరమతమసలే పడదు. ఇప్పుడు స్కూల్ మానేసా తల్లి, మానేశాను బేటా. బన్నీ హాయ్ అక్క, ఏం చేస్తున్నావు? అన్నం తిన్నావా? ఏం కూర? హాయ్ హాయ్ బన్నీ, హాయ్ రా. ఈరోజు రిసెప్షన్కి వెళ్ళాం. ఎంఎస్కే హాయ్ అక్క, హాయ్ హాయ్. ఈరోజు తొందరగా వచ్చిన లేదన్న, ఈరోజు రిసెప్షన్కి వెళ్ళాను. బావ వాళ్ళ చిన్నమ్మ కొడుకుది ఈరోజు రిసెప్షన్ ఉండే, అక్కడికి వెళ్ళినాం. ఈరోజు లీవ్ పెట్టినాం. ఈరోజు రేపు రేపు కూడా వెళ్ళాలి. ఐగిరి నందితి నైగిరి నందిని నందిత విశ్వ వినోది నందినుతే గిరివర వింద శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషిత కుటుంబ భవ భగవతి శ్రీకంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్ది రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. నూనె సంతోషిని హాయ్ సిస్, బాగున్నారా? తిన్నారా? రిసెప్షన్కి వెళ్ళి వచ్చారా? వచ్చేసారు ఇప్పుడే. తన తన మతమేమో తనది, పరమతమసలే పడోయ్ రాోయి చందమా. అవునా? అవునన్నయ్య. స్వర్ణలత మీ వాయిస్ సూపర్ ఆంటీ. హేమక్క ఎలా ఉంది? వెళ్ళొచ్చాను. హేమ వాళ్ళ ఇంటికి కూడా రిటర్న్లో వచ్చేటప్పుడు వెళ్ళొచ్చాను, కానీ హేమ లేదు. నాన్నని కలిసి వచ్చారు, పెద్ద నాన్నను. హారిక గిరిరాజు హాయ్ అమ్మా. ఫోక్ సాంగ్స్ పాడతమ్మా, తప్పకుండా పాడతా కదా. ఏం కర్రీ ఏం కర్రీ ఏం వంట చేయలే ఈరోజు, ఇప్పుడు చెయ్యాలి, లైవ్ అయిపోయాక చేస్తా. మమ్మీ డ్యూటీకి ఈరోజు లీవ్ పెట్టారా? డాడీ వాళ్ళ పిన్ని కొడుకుది పెళ్ళి ఉండే, లీవ్ పెట్టా. ఫంక్షన్కి వెళ్ళి వచ్చా. రేపు కూడా లీవ్ పెట్టా, రేపు కూడా ఉంది ఫంక్షన్, రేపు టూ డేస్ పెట్టా. సంధ్య పిల్లలు ఎలా ఉన్నారు? ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడా? ఏం పాట పాడాలో చెప్పు, పాడతా. స్వర్ణలత హేమ అక్క ఏడుస్తుంది అంటే ఏమైంది అక్కకి? కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా, కొన్ని చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి, <laughs> సంథింగ్స్ అంతే. మదర్ తెరిసా ఫ్యాన్స్ కదా. చాలా హ్యాపీ, చాలా బాగా పాడావమ్మా, thank you Lavanya. Kadari Madhuri teacher hi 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 రా మాధురి. మోనికా హాయ్ అక్క, హాయ్ తల్లి, welcome the live. తన మతమేమో తనది. ఈరోజు ఫాస్ట్గా వచ్చారక్క లైక్. అవునరా, ఇంట్లోనే ఉన్నా కదా, కొంచెం కొద్ది ఫాస్ట్గా చేస్తున్నాను. జీడి అనుష మీరు టీచరా అక్క? ఒకప్పుడు టీచర్. శివ గౌడ్కి హాయ్ హాయ్.
సున్నత మల్లేష్ వాళ్ళ అక్క, మల్లేష్ వల్ల అక్క బాధపడుతుందా అంటే అక్క చాలా మంచిది, చాలా మంచిది కూడా నిజంగా. ఆ విషయం నాకు కూడా తెలుసురా. Bunny hi aunty. Ramya hi hi hi. Monica ఏం ఫంక్షన్కి వెళ్ళినారు? రిసెప్షన్, మ్యారేజ్ నుండి రిసెప్షన్ రిసెప్షన్కి వెళ్ళండి. హాయ్ అక్క, అన్నం తిన్నావా? తినేసి వచ్చానురా. క్షమి ఏంటి అది అర్థం కాలే. త్రమియా అర్థం కాలే. అమ్మియా ఫంక్షన్లో ఏమేం ఫంక్షన్లో వెరైటీస్ పెట్టారు? Mutton, chicken, normal. Narasimharao Rapur twenty like Narasimharao Nellore. Thank you అండి, thank you so much అండి. నా లైక్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి నరసింహారావు గారు. Thank you so much అండి. Welcome to my live అండి. నందిని, మేము మీ ఇంటికి వస్తాం అత్తమ్మ ఈ మంత్లో. తప్పకుండా తప్పకుండా రండి, తప్పకుండా. ఆంటీ సాప్టింగాలా ఇంక తినేసి వచ్చానన్న సాప్టింగా. Mother Teresa fans, thank you. Monica నన్ను గుర్తుపట్టారా అక్క? గుడుగుమ్మ గుడు అదే గుడుమంగడ గుడుమంగ అది అర్ధ గుడుమ గుడుమగడ్డ గుడుమగడ్డ మోనిక గుర్తుపట్టాండ తల్లి. God blessings always. God thank you so much అండి for your blessings. Thank you very much for ever. Thank you thank you thank you so much అండి నరసింహారావు గారు. సన్నత అంటే మీరు సినిమాలో సాంగ్స్ పాడతారా? అంత సీన్ లేదురా మనకు, ఏదో చిన్న చిన్న కూని రాగాలు పాడతాం అంతే. హాయ్ ఆంటీ, హాయ్ బండి తల్లి, తమ్ముడు హాయ్ హాయ్ నాన్న, సైనతన్న, మురుగన్ ఫ్యాన్స్ హాయ్, లైక్ కొట్టా మాత, thank you తమ్ముడు. నాగ వెంకట లక్ష్మి హాయ్ అండి. యశోద గారు శుభ సాయంత్రం, thank you అండి, thank you so much అండి. పద్మతొండ హాయ్ అక్క. మహి జీడి అన్నయ్య ఏం చేస్తారు అక్క వర్క్? మేము బార్బర్స్లో మాకు సెలూన్ షాప్ ఉంది. బాయ్ అమ్మా, బాయ్ బేటా. మోని అని పిలిచారుగా, ఆ మోనికనే అక్క. అవును మోని. నంద ప్రియాంక హాయ్ అమ్మా, hi beta, welcome to the live. Thank you so much for watching the live. Nanda Priyanka like చేసినావా చెల్లి? చేసినావా చెల్లి? ఆంటీ మీ వాయిస్ సూపర్. మీకు అంత ఎంతమంది పిల్లలు తిన్నారా ఆంటీ? ఇద్దరు పిల్లలు నాన్న. Thank you so much తల్లి. తిన్నా తల్లి. తన మతమేదో తనది. లైక్ చేసిన యశోద గారు thank you. Susheela అంది సుధీ సుధేంచలత సుధేంచలత హాయ్ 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 రా, welcome to the live తల్లి. Thank you so much for watching the live.
తన మతమేమో తనది, పరమతమసలే పడదోయ్. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారా అండి. Thank you రా Swarnalatha, thank you so much రా, thank you very much తల్లి. నేను హాయ్ అమ్మా, హాయ్ తల్లి, welcome to the live. Thank you so much for watching the live. Twenty six like, thank you, thank you so much రా. మీరు ఎక్కడ ఉంటారు? భువనగిరి తల్లి. మల్టీ టాలెంట్ అండ. మీ విలేజ్ ఎక్కడ? భువనగిరి. మల్ల కరుణాకర్ సూపర్ ఇంటి సూపర్. మా ఇంటి మహాలక్ష్మి మా అక్క, బాగున్నావా అక్క? బాగున్నా. Thank you, thank you so much తమ్ముడు, thank you very much, thank you so much. Bhavani hi అక్క, హాయ్ రా, welcome to the live. Thank you so much రా లైక్ వచ్చినందుకు. Thank you Bhavani, thank you so much అమ్మా. మిస్టర్ క్రా Kanth Karthik hi ma'am, hi beta, welcome to the live. Thank you so much for watching the live. Kishan Naik hi, hi madam, hi beta, welcome to the live. Thank you so much like వచ్చినందుకు. తాజుద్దీన్ హాయ్ అక్క, బాగున్నారా అక్క? చాలా బిజీ అయిపోయారు. అవును తమ్ముడు, చాలా బిజీ అయిపోయా. అవును తమ్ముడు. హన్సి హన్షిక అక్క, మీరు లైవ్ కోసం రెడీ అయ్యారా? పొద్దున్నుంచి నా రీల్స్ ఏమైనా చూస్తే ఈ మాట మీరు అనరండి. Tatikonda Prem Kumar hi hi. I wish you have to go get million subscribers. Thank you, thank you so much for your supporting me. Thank you very much, thank you so much, thank you so much, <laughs> thank you మా, thank you so much. మంచి బ్యూటిఫుల్ కాంప్లిమెంట్ ఇచ్చావు. Thank you very much, for ever for ever for ever.
ఈనాడు ఏదో అయింది, ఈనాడు నాలో జరగనిది మరలా ఈ అనుభవం. మీది ఎక్కడా? మాది భువనగిరా. గరికపాటి మరియు చాగంటి వారి ప్రవచనాలు పెట్టుకుంటే ప్రాబ్లం అవుతుందా? ఏమో అదే అన్నయ్య కేబిఎన్ ఛానల్ అంటుంది. నేనైతే అస్సలు పెట్టినాను వాళ్ళ ప్రవచనాలు అస్సలు ఎవ్వరి దాదాపుగా ఎవ్వరి పెట్టను. రీల్స్ కూడా తక్కువ చేసేసా, చూసారా లేదు ఈ మధ్య మీరు? It's okay, thank you. Namo Mona hi అక్క, హాయ్ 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 మోనార్క్. రాజేశ్వరి తిన్నావా అమ్మ? తిన్న తల్లి. మామయ్య మన ఛానల్లో వేరే వాళ్ళే పెట్టొద్దు. అవైతే కంపల్సరీ, మన ఛానల్లో వేరే వీడియోస్ పెట్టొద్దు అస్సలే. అసలు మీరు ఏం చేస్తారు? కొన్ని ఒకప్పుడు టీచర్గా వర్క్ చేశాను, ఇప్పుడు స్వర్ణగిరిలో జాబ్ చేస్తున్నాను. Akshaya Bommira hi hi hi, welcome the live. వేరే వాళ్ళ సాంగ్కి మనం కనిపించలేగా చేస్తే మనది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే. ఏ జాబ్ ఆంటీ what curry అమ్మా? ఓన్లీ వాయిస్ పెట్టాను ఒక వీడియో. అన్నయ్య ఎందుకైనా మంచిది, వేరే వీడియోస్ అస్సలు పెట్టకండి, ఓకేనా? మ్యాక్సిమం మీరే హండ్రెడ్ నైంటీ పర్సెంట్ మీ ఉండేటట్టే చూడండి, నా మీ చెల్లగా మీ suggestion. Okay twenty eight, thank you Mohan, thank you. Hi అక్క, hi Lallu, welcome the live. Hi Usha, good evening. ఎలా ఉన్నారక్క? సూపర్గా ఉన్నా. లైవ్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో ఎండ్ చేస్తాను. మళ్ళీ నేను నైన్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ చేస్తాను లైవ్. ఇంకా రాగానే ఎందుకు కొద్దిసేపు చెయ్యాలనిపించింది, ఎందుకంటే ఈ టైంలో చాలామంది మిస్ అవుతున్నారు. నైన్ ఫిఫ్టీ అంటే కష్టం పడుతున్నారు. వెరీ గుడ్ ఈవినింగ్ మామయ్య. హాయ్ అక్క, బాగున్నారా? ఏం చేస్తున్నారు అక్క? పనులు అయిపోయిందా? అయిపోయింది. ఓకేనా? ఇంకా నేను నైన్ ఫిఫ్టీన్కి అయితే లైవ్ స్టార్ట్ చేస్తాను, అందరికి ముందే చెప్తున్నా. అప్పుడు వచ్చి అయితే అందరు సపోర్ట్ చేయండి. అంటే బాగా అలవాటు అలవాటు అయిపోయింది నైన్ ఫిఫ్టీన్కి అందరు రావడం. అక్క టుడే హాలిడే లీవ్ పెట్టాను రా, ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాను, లీవ్ పెట్టాను. ఈరోజు రేపు రేపు కూడా ఫంక్షన్ ఉంది. Okay, so two days leave పెట్టాను. ఓకేనా మరి? వాయిస్ని చాలా మంది వాడుకుంటారు. ఓకే అక్క.
తాత ముచ్చట బాగుంది కదా. మేము వెళ్తున్నాం, టక్కున దొరికింది తాత. మాట్లాడదు మాట్లాడదాం వీడియోలు అంటే, అయ్యో బిడ్డ ఎందుకు మాట్లాడి మాట్లాడతా అట్లా అంటే అక్కమ్మ బాలరాజు మరియు భాగ్యవంతుడు బాబు వయసు వేల మంది వాడుతున్నా వాడుతున్నారు. ఏమో అర్థం కాదన్నయ్య కొన్ని కొన్ని. ఇప్పుడు చూడు కేబిఎన్ ఛానల్ ఇలా అంటుంది. నేను కూడా స్టార్టింగ్లో మీరు కూడా చూసి ఉండొచ్చు, చాలా మందివి అది ఇమిటెడ్ వాయిస్ చేయడం అందుకే తక్కువ చేసేసాను. నాకు ఇలా కొన్ని తెలుస్తున్నప్పటి నుంచి ఎందుకు మనం ఇంత కష్టపడుతున్నప్పుడు ఏదన్నా ఒక చిన్న ఇష్యూ జరిగినా మళ్ళీ మన మనది ఏమో మొదటికే ఎసరవుతుంది, అందుకే తగ్గించాను. జాబ్కి లీవ్ పెట్టా పెట్టాను రా భావన పెట్టాను మా. వద్దు మామయ్య పెట్టకండి, ఓన్లీ మీవి పెట్టండి. అదే చెప్తున్నాను, జాబ్కి లీవ్ అవునరా విలేజ్ జాబ్కి లీవ్ పెట్టాను ఈరోజు రేపు రెండు రోజులు. ఓకేనా మరి అందరికీ బాయ్. నేను అయితే నైన్ ఫిఫ్టీకి లైవ్ లైవ్ స్టార్ట్ చేస్తాను, అప్పుడైతే సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా లైవ్ అయితే నైన్ ఫిఫ్టీన్కి సపోర్ట్ చేయండి. శైలజ గారు మీకు నచ్చకపోతే చూడకండి ప్లీజ్, నో బ్యాడ్. ఎవర్రా ఎవరు పెట్టారు శైలజ? ఏం పెట్టింది? పోవేనా? పోని పోని ఆమెనే పోతుంది, పోని పట్టించుకోకు. హాయ్ అమ్మా, హాయ్ హాయ్ కోమల. ఓకేనా, నైన్ ఫిఫ్టీన్కి లైవ్ స్టార్ట్ చేస్తాను, అప్పుడు మనం మాట్లాడుకుందాం. నన్ను నన్ను అయితే సపోర్ట్ చేయండి, బాగా అలవాటు అయిపోయింది నైన్ ఫిఫ్టీన్ అందరికీ. ఓకే మరి అందరికీ bye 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 bye. Nine ఫిఫ్టీన్కి live start చేస్తా, ఓకేనా? Bye bye bye. Thank you so much ఇంతసేపు నన్ను సపోర్ట్ చేసినందుకు. ఉషా వాళ్ళ వాయిస్ వాడిన వాళ్ళ చాలామంది మౌంటేజన్ కావడం నేను చూశాను. ఓకే అయి ఉండొచ్చు, అవును. అంటే ఒక్కరిది ఒక్కొక్కటి ఏం ప్రాబ్లం ఉంటుందేమో అనుకుంటున్నాను అన్నయ్య. Samala Dinesh hi hi Lalitha, good evening. Samala Dinesh business ఎట్లా నడుస్తుంది లలిత నీది? నేను అడగడం మర్చిపోయాను. రేఖ రాగల హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ తల్లి, thank you so much like వచ్చినందుకు. ఓకే నేను నైన్ ఫిఫ్టీన్కి లైవ్ స్టార్ట్ చేస్తా, ఓకేనా? Thank you so much, thank you so much, thank you so much, thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. I'm from Bhuvanagiri అక్కో. అవునా, ఎక్కడ దినేష్ భువనగిరిలో? లక్ష్మీలో. హాయ్ అక్క, హాయ్ తల్లి, హాయ్ హాయ్ రా. ప్లీజ్ నేను నైన్ ఫిఫ్టీన్కి లైవ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ అప్పుడు కలుసుకొని మాట్లాడుకుందాం అందరం. బాగా ఓకే, హాల్ ఇంకా నడవాలని అక్క హార్ట్ఫుల్గా బ్లెస్ చేస్తుంది. Bye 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 bye.